అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. రచన సుదర్శిని, వ్యాఖ్యానం సుదర్శిని. నమస్తే. కథ పేరు పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు. ఏంటే ఇప్పుడు సమయం రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. అవును, ఏం చేసేది, ట్రాఫిక్ ఎక్కువగా ఉంది. అంటే ఓ దగ్గర చాలా రోడ్ రిపేర్ ఉండింది, ట్రాఫిక్ జామ్ అయింది, అందుకే ఇంత ఆలస్యమైంది. అదేదో పల్లె అబ్బా, ఆ ఊరి దగ్గర చాలా ఇబ్బంది పడిపోయాము. ఎందుకు ఇంతగా కష్టపడుతున్నావు? నేనా కష్టపడుతున్నానా? నాకంటే ఎక్కువగా కష్టపడుతున్నారు చాలామంది. వారి ముందు నేనే చాలా సుఖంగా ఉన్నానని అనిపిస్తుంది. అదే ఊరంతా నిద్రపోతుంది, అక్కడక్కడ కుక్కలు అరుస్తున్నాయి. మేము ఎక్కిన ఆటో మార్కెట్ వైపు వస్తున్నది. అప్పుడు వచ్చిన కూరగాయల లారీ నుండి లోడ్ దించుతున్నారు. ప్రతిరోజు కూరగాయలు బుట్టలో పెట్టుకొని అమ్ముకునేవాళ్ళు, అంటే చిరు వ్యాపారస్తులు, ఆ సమయంలో వస్తే తక్కువ ధరలకి వాళ్ళకి వస్తుందంట కూరగాయలు. తమకు ఓ రూపాయి ఎక్కువగా వస్తుందని రాత్రే వచ్చి అక్కడ కూర్చొని ఉంటారంట. అది వయసైన వాళ్ళు కూడా ఉన్నారబ్బా అక్కడ. వానైనా చలికాలమైనా మూడు వందల అరవై ఐదు రోజులు వారి దినచర్య, వారి జీవనోపాధి అదేనట. మాకు ఆటో అతను చెప్పాడు. అబ్బా, నేను ఎంతో కష్టపడుతున్నాను అని అనిపించినప్పుడంతా ఇది గుర్తు చేసుకొని నన్ను నేను ఓదార్చుకునేదాన్ని. అంతేకాకుండా అంత వయసు అయినా ఓ పెద్దావిడ ఓటమిని ఒప్పుకోలేదు. సరికదా ఏమాత్రం వెనుక అడుగు వేయడం నాకు చేత కాదు, ఏది ఏమైనా నా తిండి కోసమైనా నేను సంపాదించుకోవాలి, ఒకరి మీద ఆధారపడకూడదు అనే స్వభావం ప్రస్ఫుటంగా కనిపిస్తోంది తనను చూస్తుంటే. అసలు ఆవిడకు అన్ని సౌకర్యాలున్నా తనకు అన్నీ తన దగ్గరకే అందించిన తన పని తను చేసుకోగలదా అన్నట్టు ఉంది మరి. అయినా అంత ఆత్మవిశ్వాసం ఏంటో మరి. ఇలాంటి వారిని చూస్తే నాకు ఎంతో ఇన్స్పిరేషన్గా ఉంటుంది.
ఇలా నన్ను నేను మోటివేషన్ చేసుకునేదాన్ని. లేదంటే నిరాశ, నిస్పృహతో ముందుకు పోవడానికి చికాకు వేసేది అప్పుడప్పుడు. అవును మరి, ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ముందుకు నడవడానికి తోడ్పడుతుంది. కానీ మనం దాన్ని గుర్తించాలి అంతే. అంతేగా. మన శక్తి వంచన లేకుండా మనకు తెలిసిన పని, అది చిన్నదైనా పెద్దదైనా సరే చేసుకుంటూ పోతే అదే మనకు ఓ అస్తిత్వాన్ని ఇస్తుంది. భగవంతునిపై భారం వేసి ముందుకు పోవడమే మనం చేయవలసినది. అది చాలు, ఇంకా ఏమీ మనం వెనక్కి తిరిగి చూడనవసరం లేదు. అదే ఏ లోటు లేకుండా గడిచిపోయేలా చేస్తుంది. ఇలా జీవితం సాగితే చాలబ్బా. నేనైతే ఈ సూత్రాన్నే ఫాలో అవుతున్నానబ్బా. అది సరే అపర్ణ, ఇంత రాత్రి, అది అర్ధరాత్రి ఆడపిల్లని తీసుకుని వచ్చావు, నీకు భయం వేయలేదా? నాకా భయమా? వేయలేదా అని అడుగుతున్నావా? ఎవడిని పట్టుకొని ఏం అడుగుతున్నావు, నీకు అర్థమవుతుందా? అంటే అంటే ఏంటే, భయం ఎందుకు వేయలేదే బాబు? తొట్ట తొలత వెన్నులోంచి వణుకు పుట్టింది. ఓరి దేవుడా, ఆడపిల్లలు పెట్టుకొని అర్ధరాత్రి ఊరు కాని ఊర్లో దిగానే, నువ్వే దిక్కు ఈశ్వరా, నువ్వు తప్ప ఎవరు లేరు మాకు అని ఆ ఈశ్వరుని వేడుకున్నా మనసులోనే. కానీ నాకు తెలియకనే బయటకు వచ్చేసాయి ఆ మాటలు. అప్పుడు వచ్చింది ఓ ఆటో. అమ్మా, మీకు ఆటో కావాలా అని అడిగాడు అతను. నువ్వు నమ్మవు, ఆ ఆటో అతను అచ్చం కుమారస్వామిలా ఉన్నాడు. అంటే ఓ ఇరవై ఐదు సంవత్సరాలు ఉండవచ్చును అతనికి. చాలా ప్రశాంతంగా ఉంది అతన్ని చూస్తేనే. విభూది పట్టీలు పెట్టుకొని ఉన్నాడు. ప్రసన్న వదనంతో ఉన్నాడు అతను. మేము చెప్పిన అడ్రస్కు అలా తీసుకొచ్చేసాడే. అసలు మేము రూటే చెప్పలేదు. మేము అడిగిన రేటుకి వారు మాట్లాడకుండా ఏమి అనకుండా సరే అనేసాడు. మేము ఆటో దిగి లగేజ్ తీసుకొని కాలింగ్ బెల్ నొక్కే లోపలే ఎటు వెళ్ళాడో ఏమో. నాకైతే ఆ ఈశ్వరుడే తన కుమారస్వామిని పంపాడు అని అనిపించింది. నిజం కూడా అదే. అవును, నేను అనుకున్నా ఇంతలోనే ఎటు వెళ్ళిపోయాడా అని. అదేనే దిక్కులేని వారికి దేవుడే దిక్కు అనేది.
ఇదే కాదు, నాకు ఎన్నోసార్లు ఈశ్వరుడే దిక్కైనాడు. అసలు ఎన్నోసార్లు అనడం కన్నా అనుక్షణం ఆ భగవంతుడు నాకే కాదు నా పిల్లల్ని కూడా కంటికి రెప్పలా కాచుతున్నాడు. నీకు తెలుసా అను, నాకు ఒంటరిగా అనిపించదు. నీకు తోడుగా నేనున్నాను ఓ మాట నాకు వినిపిస్తూ ఉంటుంది ఎప్పుడు. అందుకేనేమో నేను దేనికి ఎటువంటి పరిస్థితికి భయపడను. అది ఎట్లనే అలా మనసుకి భీతి కలిగిన వెంటనే నాకు ఏదో తెలియని భరోసా వస్తుంది. నేరుగా ఆ సాయి దత్తాత్రేయ స్వామి చెప్పినట్లు దిక్కులేని వాడికి దేవుడే దిక్కు కదా అను. అవును మరి, ఆ భగవంతుడు అనేవాడు అండాదండ లేకపోతే మనం ఏం చేసినా అంతగా రాణించలేం. అంటే నేను చెప్పేది ఊరకనే అలా కూర్చుంటే ఏమీ రాదు. క్రమశిక్షణతో క్రమ పద్ధతితో నడుచుకోవడానికి ప్రతి ఒక్కరికి ఓ గురువు కానీ ఓ పెద్ద కానీ అండాదండగా ఉండాలి. ఆ అండాదండే సమ్ పవర్, ఆ పవరే దేవుడు అంటారు. నాకు అలా అనిపిస్తుందబ్బా. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా అనిపిస్తుంది. అది వారి వారి ఆలోచన విధానం బట్టి ఉంటుంది. అందరినీ నాలానే ఆలోచించాలి, నాలా నడుచుకోవాలని కాదు. అసలు నా పిల్లలకే చెప్పను ఇలా చేయండి అలా చేయండి అని. అది వారి అనుభవాన్ని బట్టి ఉంటుంది, అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది. ఏదైనా నమ్మకం అనేది కదా. అది సరే అపర్ణ, ఇప్పుడు అన్నయ్య ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? ఏమన్నా మార్పు వచ్చిందా లేదా? అది కాదే అను, తను ఏమి చేయకపోతేనే మాకు సంపాదన. తనకేమే హాయిగా బ్రతికేస్తున్నారు. తను మారాలని అనుకోవడం కన్నా మేము ఆలోచనలు మానుకుంటేనే మాకు మంచిది. అదే పదివేలు. అందరి ఆడవాళ్ళకి భర్త సంపాదిస్తే భార్య ఇంట్లో పనులు చేసుకోవాలి, కుటుంబాన్ని చూసుకోవాలి, అది మాత్రమే తన బాధ్యత. కానీ నా తలరాతలో నా పిల్లలతో పాటు తనను కూడా సాకాలని ఉంది. అప్పుడు నేను చేసేది ఏమీ లేదు, తను ఏమీ చేయలేడు. ఇద్దరు పిల్లలతో పాటు మా ఇద్దరికి కూడా కలిపి సంపాదించుకోవాలి అని అర్థమైపోయింది అని నిశ్చయం ఎప్పుడూ అయిపోయింది. దానిని నేను అంగీకరించాలి తప్పదు. నేను చేసుకున్న పుణ్యం అటువంటిది. దానేం చేస్తాడు? నా పాప ఫలితమే తను. నా కర్మల నుండి విముక్తిని ప్రసాదించడానికే తను అలా చేస్తున్నాడేమో.
అనుకుంటుంటాను. కాబట్టి నా పని నేను చేసుకుంటున్నాను, ముందుకు పోతున్నాను. అందుకేనేమో ఇప్పటి వరకు తనపై కోపం కానీ యావగింపు కానీ రాలేదు నాకు కానీ పిల్లలకు కానీ. దేనికైనా అదృష్టం ఉండాలిగా. మా అదృష్టం కొద్దీ భగవంతుని దయ ఉంది, అది చాలు. ఎంతటి కష్టమైనా సులభంగా దాటేస్తాము. ఏదో ఒకనాడు నేను కోరుకునే జీవితం వస్తుందని నమ్మకం ఉంది నాకు. ఏది ఏమైనా నేను తృప్తిగానే బ్రతుకుతున్నాను. అది చాలేవే బాబు. అటువంటి తృప్తి ఉంటే అదే చాలు. ఇక పద అపర్ణ, కొంచెంసేపు నిద్రపో. పద అపర్ణ, కావ్య నిద్రపోతుందిలే, నువ్వు పడుకో అపర్ణ. చూడవే, నీ పిల్లలు ఎంతో అదృష్టవంతులు నీలాంటి అమ్మను పొందినందుకు. ఇక చాలు, ఆపు, మోసేస్తున్నావు, మునగ చెట్టు ఎక్కించేస్తున్నావు. సరే సరే, నువ్వు ఎప్పుడు ఒప్పుకున్నావు కానీ పడుకో. నేను నిద్ర లేపే వరకు లేవకు, సరేనా? సరే సరే అబ్బా. ఇలా నా స్నేహితురాలిలా చాలామంది ఆడవాళ్ళు సమస్యలను ఎదుర్కొంటున్నారు. వీరిని చూసి తన వాళ్లే చిన్న చూపు చూస్తున్నారు. ఇప్పటి సమాజంలో డబ్బే ముఖ్యంగా ఉంది. డబ్బు అనేది లేకపోతే వాళ్లకు ఎటువంటి విలువ, అస్తిత్వము లేదు, ఉండదు. డబ్బు ఎంత ముఖ్యమో అంతే ముఖ్యం విలువలు కాపాడుకోవడం కూడా. తనకు వీలైనంత వరకు పోరాడుతున్న వారిని మనం అవసరమైతే చేయూత ఇవ్వాలి. కానీ ఇలా వారిని కించపరిచి మానసికంగా బాధ పెడితే మనకు ఒరిగేదేముందని ఆలోచనే లేదు కొందరికి. మనం ఒక్క రూపాయి అయినా ఇవ్వనవసరం లేదు. నీకు తోడుగా నేనున్నాను అనే భరోసా ఇస్తేనే చాలు, వాళ్ళకి కొండంత అండగా అనిపిస్తాము. అటువంటి అవకాశాన్ని మనం ఎందుకు వదులుకోవాలని నేను నా వంతుగా తనకు అండగా ఉండాలని నిర్ణయించుకున్నాను. తన జీవిత భాగస్వామి అంటే అది భర్త అయినా భార్య అయినా కావచ్చు, అయినా సరే బాధ్యత లేకపోతే వారికంటే వారి సంతానమే తన బాల్యాన్ని కాదు, తమ జీవితంలోని సుఖ సంతోషాలన్నీ పోగొట్టుకొని ఓ బండరాయిలా నిర్జీవంగా మారుతుంది వారి జీవితం.
వారేమి చేశారు తప్పు ఇంతటి శిక్ష అనుభవించడానికి? అది ఎవ్వరూ ఆలోచన చేయడం లేదు. భార్యాభర్తలు సరిగ్గా లేకపోతే పిల్లలను కనకండి, వాళ్ళని నరకంలో తోయకండి దయచేసి అని చెప్పాలని అనిపిస్తుంది. కానీ ఆ దేవుడే చూసుకుంటాడులే అని ఊరుకునేదాన్ని. ఊరుకుంటున్నాను కూడా, ఇంకేం చేయగలను? మనము ఎవరికి ఏమి మేలు చెయ్యకపోయినా సరే ఎవరికి మన వల్ల బాధ కలగకుండా ఉంటే చాలు అని నడుచుకుంటే చాలబ్బా, అదే పదివేలు. మనము మన సమాజము బాగుండాలంటే ఒకరికి ఒకరు తోడుగా ఉంటేనే చాలు. దానికి అదే మన దగ్గరకు వస్తుందిగా, అదే స్వర్గం. అంతేగా. నమస్తే, శుభం, లాభం.